రేపు ఆషాడ శనివారం రోజు సాయంత్రం 6 తర్వాత కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. చక్కగా మంచి యోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం కాగా మారుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. సమస్త దేవతలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కలబంద మొక్కను ఎవరైతే ఇంటి ముందు పెంచుకుంటారో వారి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు రావు. వారింటికి దిష్టి తగలదు. తక్కువ ధన సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం నిలుస్తుంది. కాబట్టి అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకోండి. ప్రత్యేకించి ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. ఎవరైతే చేతిలో ధనం నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో, వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అయిపోతుందని, ఫ్యూచర్ అవసరాల కోసం ధనం మిగలటం లేదని దిగులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందండి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్టశక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. అసలు ఇంతకీ ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రామయ్య అనే ధనవంతుడు తన కోడలిని ఎలా వెతికి తెచ్చుకున్నాడో తెలిపే పవిత్ర కథను విందాం. రామయ్య ఒక పెద్ద మోతుబారి రైతు. ఆయన కొడుకు పెళ్ళిడికి వచ్చాడు. రామయ్య తనకు రాబోయే కోడలుకు పని పాట, శుచి శుభ్రం అన్నీ బాగా తెలిసి ఉండాలి, డబ్బు లేకపోయినా పర్వాలేదు కానీ సుగుణాల రాసి ఉండాలి అని రామయ్యకు గట్టిగా కోరిక. అట్లాంటి పిల్లను తనే స్వయంగా వెతకాలి అని ఒక రోజున ప్రత్యేకంగా ఆ పని మీదనే బయలుదేరాడు రామయ్య. ఎద్దుల బండి నిండా రేగి పండ్లు నింపుకొని చుట్టుప్రక్కల గ్రామాల్లో అమ్మబోయాడు. వీధుల వెంట బండిని తోలుకుంటూ పల్లో పళ్ళు, రేగి పళ్ళు, చెత్తకు తగ్గు పళ్ళు ఇస్తామని అమ్ముతున్నాడు. ఎంత చెత్త ఇస్తే అన్ని రేగి పళ్ళు. ఈయనెవరో బాగున్నాడు, చెత్తకు బదులుగా రేగుపళ్ళు ఇస్తున్నాడట అని ఊళ్ళో ఆడవాళ్ళంతా కూడా అప్పటికప్పుడు ఇల్లు వాకిళ్ళు ఊడవడం మొదలుపెట్టారు.
ఎప్పటి నుండో పేరుకుపోయిన చెత్తనంతా కూడా పోగు చేసి గోనె సంచుల్లోనూ గంపల్లోనూ ఎత్తి పట్టుకొచ్చారు. రామయ్య వాళ్ళందరి దగ్గర చెత్తను తీసుకొని ఆ బరువుకు తగినట్టుగా రేగుపళ్ళు ఇస్తూ పోయాడు. త్వరలోనే హడావిడి మొదలైంది. ఇప్పుడు నేనెంత చెత్త పోగు చేసుకొచ్చాను, నీకంటే ఎక్కువ అని అంతా పోటీలు పడసాగారు. పెద్ద ఆయన చిరునవ్వుతో వాళ్ళ పోటీలను ప్రోత్సహించసాగాడు. ఇంతలో ఒక అమ్మాయి ఒక చిన్న చాటలో కాసింత చెత్తను పట్టుకొచ్చింది. అక్కడున్న అమ్మలక్కలంతా కూడా ఆ చిన్న చాటను కూడా చూసి ఎగతాళిగా నవ్వారు. అప్పుడు రామయ్య, ఏంటి తల్లి ఇంత తక్కువ చెత్తను తీసుకొచ్చావు, ఈ కాస్త చెత్తకు ఎన్ని పనులు ఇవ్వమంటావు అన్నాడు రామయ్య. ఆ కాస్త చెత్త తీసుకుంటూ, అయ్యో ఏదో రేగుపళ్ళు మీది మోజుతో తెచ్చాను, కానీ ఇది కూడా మా ఇంటిది కాదయ్యా, ఆ ఇంట్లో అసలు చెత్తనే లేదు, మా పక్క వాళ్ళ ఇంటి ముందు దొరికింది ఇది అని అంది ఆ అమ్మాయి సిగ్గుపడుతూ. తన ఉద్దేశం నెరవేరినందుకు తనలో తాను సంతోషపడ్డాడు రామయ్య. రేగి పళ్ళు ఇచ్చే సాకుతో ఆ అమ్మాయితో పాటు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూశాడు. నిజంగానే ఇల్లు అద్దంలా మెరిసిపోతున్నది. పొదుపు, శుభ్రత రెండు ఉన్న ఆ అమ్మాయి త్వరలోనే రాబోయే ఇంటికి కోడలయ్యింది. ఇక వీడియోలోకి వస్తే, ఆషాఢ శనివారం రోజు కలబందతో తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ఎంత కష్టపడినా ఫలితం అనేది రాదు. ఎప్పుడు కష్టాల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ధన సమస్యలు పోవాలని కోరుకునేవారు, డబ్బు, పేరు, ప్రతిష్టలు, ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకునే వారందరూ కూడా ఈ శనివారం రోజు సాయంత్రం చక్కగా 6 దాటిన తర్వాత ఒక చిన్న కలబంద మొక్కను తీసుకొచ్చుకోండి. మీరు ఇంటి బయట పెంచుకునే తులసి మొక్క నుండి చిన్న మొక్కను విరిచి తెచ్చుకోవచ్చు, లేదా వేరే కలబంద మొక్క నుంచి విరిచి తెచ్చుకోవచ్చు. ఎలాగోలాగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. తర్వాత ఈ కలబంద కొమ్మకు చక్కగా కుంకుమతో బొట్లు పెట్టండి. ఎన్ని బొట్లు పెట్టినా పర్వాలేదు. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఈ కొమ్మను ఒక ఎర్రటి రంగు ముస్తులో పెట్టండి. తర్వాత ఒక ఎరుపు రంగు నిమ్మకాయను తీసుకొని దానిని కూడా వస్త్రంలో వేయండి. చివరిగా 5 లవంగాలను కూడా వస్త్రంలో వేసి వీటన్నిటిని కూడా మూటలాగా చుట్టి మీ ఇంట్లో వంటగదిలో ఏదో ఒక మూలన రహస్యంగా పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో చెడు నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు కూడా పోతాయి. వచ్చిన ధనం ఇంట్లో నిలుస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా వంటగదిలో పెట్టిన మూటలు మాత్రం 3 రోజుల తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయాలి. వస్త్రంతో సహా పాతి పెట్టేయాలి. ఈ పరిహారాన్ని మీ కష్టాలు తీరే వరకు ప్రతి శనివారం చేసుకోవచ్చు. అంతేకాదు, ఇంటి ముందు కలబంద మొక్కను మార్చడానికి లేదా కొత్త కలబంద మొక్కను తెచ్చి కట్టాలి కానీ అనుకునేవారు ఈ శనివారం రోజు కట్టుకోవచ్చు. ఈ శనివారం రోజు కలబందతో చేసిన పరిహారాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. కనుక మీరు కూడా రేపు శనివారం రోజు సాయంత్రం 6 తర్వాత కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ధన లాభాలను కూడా పొంది ఆనందంగా జీవించండి. శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ చిన్న పని చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ కలియుగంలో ఎదురయ్యే సమస్యలన్నిటివి మీ దరి చేరవు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ దైవంగా శ్రీనివాసుడు భక్తుల చేత అనునిత్యం పూజలు అందుకుంటూ ఉన్నాడు. శ్రీనివాసుడిని శనివారం రోజున దర్శించుకోవడానికి, ఆ రోజున ఆ స్వామిని పూజించడానికి భక్తులు ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అందుకు కారణం శనివారం ఆ స్వామి వారికి ప్రీతికరమైన రోజు కాబట్టమే అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. శనివారానికి శ్రీనివాసుడికి మధ్య విడదీయరాని అనుబంధం ఉందని పురాణాలు చెప్తున్నాయి. పద్మావతి దేవిని శ్రీనివాసుడు వివాహం ఆడినది, స్వామి వక్షస్థలాన లక్ష్మీదేవి నిలిచినది శనివారం రోజునే. శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞని ఇచ్చిన రోజు, ఆలయంలోనికి శ్రీనివాసుడు ప్రవేశించిన రోజు, స్వామివారిని మొదటిసారిగా భక్తులు దర్శించుకున్నది శనివారం రోజే. స్వామివారిని పూజించే వారిని పీడించడని ఆ స్వామికి శనిదేవుడు మాట ఇచ్చింది కూడా శనివారమే. ఇలా శనివారం అనేది స్వామివారితో ఎన్ని విధాలుగా ముడబడి ఉండడం వలనే ఆ స్వామిని భక్తులు శనివారం రోజున ఆరాధిస్తూ ఉంటారు. ఈ కాలంలో చాలామంది బిజీ అయిపోయి శనివారం రోజు స్వామివారిని ఆరాధించటం లేదు. కానీ శనివారం వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తేనే కలి దోషాల నుండి, శని దోషాల నుండి బయటపడతారు. శనివారం ఉదయం పూట చక్కగా త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. పూజ చేసిన అంత సమయం లేనివారు శనివారం ఉదయం స్నానం చేసుకొని వెంకటేశ్వర స్వామి వారికి ఆవు నెయ్యి దీపం పెట్టాలి. తులసి ఆకులు సమర్పించి నమస్కారం చేసుకోండి చాలు. మీకు ఎదురయ్యే కష్టాలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే శనివారం అనేది చాలా విశేషమైన రోజు. పూర్వకాలంలో వైష్ణవులు శనివారం రోజు శ్రీహరిని భక్తి శ్రద్ధలతో నిష్ఠా నియమాలతో పూజించేవారని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకుని తులసి కోట ముందు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఇలా తులసి కోట వద్ద దీపం వెలిగిస్తే ఆ గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువు తీరి ఉంటుందని నమ్మకం. ఇలా తులసి కోట వద్ద దీపం వెలిగించి ఆ దీపంలో ఉసిరికాయలో ఉండే గింజను వేస్తే మీ జీవితంలో ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడా దరిచేరవని భక్తుల నమ్మకం. ఇలా తులసి కోట దగ్గర దీపం పెట్టాక వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోవచ్చు. అలాగే శనివారం సాయంత్రం పూట శ్రీమన్నారాయణుని ఆలయాన్ని దర్శించుకుని నేతితో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించి అందులో 2 వక్కలను వేస్తే వారికి ఉండే ఈతి బాధలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి అని పండితులు చెప్తున్నారు. శనివారం రోజు ఒక పూట మాత్రమే భోజనం చేసి ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానించే వారికి శని గ్రహ ప్రభావం చే ఏర్పడిన దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. కావున మీరు కూడా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించి అష్టైశ్వర్యాలను పొంది హాయిగా జీవించండి. ప్రతి శనివారం రోజు ఈ పని చేస్తే చాలు, అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి మారడానికి ఖాయం. శనివారం రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది అని ఆది శంకరాచార్యుల వారు చెప్పారు. అందరికీ సొంత ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో పిల్ల పాపలతో సంతోషంగా జీవించాలనే కోరిక ఉంటుంది. కానీ చాలామందికి సొంత ఇల్లు ఉండదు. ఎప్పుడూ రెంట్ హౌస్లోనే ఉంటారు, అద్దె ఇళ్లలోనే మగ్గిపోతూ ఉంటారు. సరైన అద్దె ఇల్లు దొరకక కష్టపడుతూ ఉంటారు. ఇలా అద్దె ఇళ్లల్లో కష్టాలు పడేవారు సొంత ఇల్లు కట్టుకుని అద్దె ఇంటి నుండి సొంత ఇంటికి మారాలంటే శనివారం రోజు ఒక పరిహారం చేయాలని పెద్దలు చెప్పారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషి కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలని కోరుకుంటారు. కానీ సొంత ఇల్లు కట్టుకోవడం అనేది సామాన్యమైన విషయం కాదు, ఖర్చుతో కూడుకున్న పని. అందుకే ఇల్లు కట్టి చూడు పెళ్లి చూసేడు అని అంటారు పెద్దలు. ఈ కాలంలో చాలామంది ధనం లేక సొంత ఇల్లు కట్టుకునే స్తోమత లేక అద్దె ఇళ్లలోనే ఉంటూ ఉన్నారు. కానీ అందరికీ సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలని కోరిక ఉంటుంది. మనకంటూ ఇల్లు ఉండాలని, ఆ ఇంట్లో చక్కగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కొంతమందికి సొంత ఇంటి కల ద్వారా నెరవేరుతుంది. కానీ ఇంకొంతమంది జాతకంలో సొంత ఇంటి యోగం ఉన్న వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే సొంత ఇంటిని అస్సలు కట్టలేకపోతారు. ఎన్ని పరిష్కారాలు చేసినా సరే ఆ పని జరగదు. ఎందుకంటే పూర్వజన్మలో చేసిన పాపకర్మల వలన. ఇలాంటప్పుడు పెద్దలు చెప్పిన కొన్ని పరిహారాలు పాటించాలి. అంటే ఇల్లు కట్టడానికి శనివారం ఒక పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెప్తున్నారు.
సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం ఆదిశంకరాచార్యుల వారే ఈ పరిహారాన్ని చెప్పారు. మరి ఆ పరిహారం ఏంటంటే, శనివారం రోజు చక్కగా ఉదయం ఏమీ తినకముందు, అంటే టిఫిన్ ఏమి చేయకముందు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా దీపం పెట్టుకోండి. ఈ కలియుగంలో మనందరి కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి వారే. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఈ పరిహారం చేయండి. అసలు ఏం చేయాలి అంటే, శనివారం రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ఆడవారు లేదా మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఫస్ట్ స్నానం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో ప్రశాంతంగా కూర్చొని వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకు గ్రంథం, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత కొంచెం వరి పిండి తీసుకొని, అంటే బియ్య పిండిని తీసుకొని, ఆ బియ్య పిండిలో ఆవు పాలు, అరటి పండ్లు, బెల్లం కలిపి చలిమిడిలాగా చేయండి. ఆ చలిమిడితో ఒక ప్రమిదలాగా చేసుకోండి. ఈ ప్రమిదను వెంకటేశ్వర స్వామి వారి ముందు పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఈ దీపానికి కూడా కుంకుమ బొట్లు పెట్టండి. మీ దగ్గర ఉన్న పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. మాకు ఎలాగైనా సరే సొంత ఇల్లు వచ్చేలాగా చూడు స్వామి అని మీ కోరికను త్వరగా చెప్పుకోండి. కాసేపటి తర్వాత దీపం ఆరిపోతుంది కదా, అప్పుడు ఈ దీపపు ప్రమిదను ప్రసాదంగా స్వీకరించి తినేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారు మీ కోరికను తీరుస్తాడు, సొంత ఇల్లు కట్టుకునే శక్తిని ఇస్తాడు. మరి ఇలా ఎన్ని శనివారాలు చేయాలనే సందేహం వస్తుంది. మీ కోరిక ఎప్పుడైతే తీరుతుందో అప్పటి వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేసుకుంటూనే ఉండండి. మీరు ఎప్పుడైతే ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తారో లేదా ఇల్లు కట్టుకుంటారో అప్పటి వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేస్తూనే ఉండండి. దృఢ సంకల్పంతో చేయండి, ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం చేసి ఎంతోమంది తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకున్నారని సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అంటే సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా శనివారం రోజు శ్రద్ధగా ఈ పరిహారం చేసి సొంత ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అలవేరతోటి ఈ విధంగా చేయండి. అలాగే శనివారం వెంకన్న స్వామికి ఈ విధంగా పూజ చేసి మీ సొంత ఇంటి కల నెరవేర్చుకొని ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ స్వామి వారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.